Hey all, welcome to R S Vlogs Telugu channel అండి. ఇదిగోండి మా షైనీ ఇక్కడ పక్కనే కూర్చొని నన్నే చూస్తుంది. హోప్ మా షైనీ వీడియోస్ మీకు నచ్చుతున్నాయని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఇక్కడ నేను టూ వెరైటీస్ ఆఫ్ కర్రీస్ చేశానండి. ఇది గోబీని ఫ్రై చేసి దాంతో మళ్ళీ ఫ్రై కర్రీ చేయటం చాలా easy and simple and very tasty curry అనమాట. ఇది గోబీని తీసుకొని ఇంకా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. ముందుగా మనం ఫ్రై చేయడం వల్ల అవి తీసి పక్కన పెట్టుకోవడమేనండి గోబీని. తర్వాత ఇలా ఉల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇక్కడ అవి ఫ్రై అయ్యేలోపు గోబీని మనం ఫ్రై చేసుకొని ఈ కొని కొంచెం వేయండి ఆయిల్ కర్రీలోని, ఎందుకంటే ఆల్రెడీ గోబీ ఫ్రైడ్ కదా. ఇది ఇంకో పక్క బెండకాయ ఫ్రై అవుతుందండి. దానికోసం ఇది ఆ రోజు మా Baba గారికి చేసిన ప్రసాదం కోసం అనమాట ఇవి భోజనం. భెండి చాలా ఈజీ అను కొంచెం టమాటోస్ చేశాను. అండ్ ఇంకో పక్క మన గోబీ వేసేసాము కర్రీ, ఇంకో సెకండ్ లాట్ అవుతుంది. బెండకాయ కూడా అలానే ఇది ఇంకో పక్క పెట్టి ఫ్రై కోసం వేసానండి. బెండకాయలోని టమాటో వేస్తే జిగురు రాదు. ఇక్కడ మన గోబీలోని ఉప్పు, కారం, పసుపు, కారపొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకున్నాము. ఇవన్నీ వేసుకు బాగా కలిపేసుకుని మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే అది మగ్గిపోయి చాలా మంచి కలర్ అది వచ్చి బాగా వస్తాయండి కర్రీ. ఈలోపు మన బెండకాయలో కూడా అన్నీ వేసేసానండి. టమాటో వేయడం వల్ల జిగురు రాకుండా నీట్గా మంచిగా వస్తుంది కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, కొంచెం ట్యాంగీగా పుల్ల పుల్లగా బాగా వస్తుంది టేస్ట్. లాస్ట్లో ధనియాల పొడి వేసుకోవటమే. అండ్ ఇదిగోండి మన గోబీ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా అండ్ ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి. రెండిట్లో ధనియాల పొడి లాస్ట్లో వేసేసాం, ఇంకా అయిపోయింది. రెండు కర్రీస్ ఒకేసారి అయిపోయాయి చూసారా. గోబీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా ముందు ఫ్రై చేసి వేసింది అయితే. ఇందులో మీరు ఆలు కూడా వేసుకోవచ్చు ఫ్రై చేసి అదే ఆయిల్లోని. సో కానీ కర్రీ స్టార్టింగ్లోనే కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే గోబీ ఆల్రెడీ ఫ్రై అవుతాయి కాబట్టి. బెండి అయితే ఇంకా చాలా ఈజీ, సింపుల్గా తక్కువ ఆయిల్లోని చాలా క్విక్గా ఫాస్ట్గా అయిపోతాయండి. కొన్నిసార్లు పులుసులోని కొన్ని పులుసులో కానీ సాంబార్లో వేసాక కొంచెం మిగిలినప్పుడు ఇలా చేసుకోవటమే ఈజీగా సింపుల్గా. ఇది మా Baba గారికి నేను పెట్టిన ప్రసాదం భోజనం ఆ రోజు. Thanks for watching అండి. Thanks for your valuable time and like, share and subscribe. Comment please.